ఈ కార్యక్రమం ఇంతకుముందు డెబ్బై ఐదు డెబ్బై ఐదు వేలు ఉండేది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో, లాస్ట్ లాస్ట్ రెజ్యూమ్లో నాలుగు దఫాలుగా ప్రతి అక్క చెల్లెమ్మకు ysr cheyutha కింద, మరీ ముఖ్యంగా నా ఎస్సీ, ఎస్టీ, బీసీ, నా మైనారిటీ అక్క చెల్లెమ్మలకు, నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల మధ్యలో వయసులో ఉన్న నా అక్క చెల్లెమ్మలకు చెయ్యి పట్టుకొని నడిపిస్తూ వాళ్ళకి ఏదో ఒక ఆదాయం ఉండాలి, వాళ్ళ ఆ ఆదాయంతో నిలదొక్కుకోవాలి, వాళ్ళు సొంత వ్యాపారాలు చేసుకోగలగాలి, వాళ్ళకు మరింత ఆదాయం వాళ్ళు సంపాదించుకునే పరిస్థితిలోకి వాళ్ళు పోవాలి, వాళ్ళకు పెన్షన్ కానీ ఇలా చేయూత కానీ ఇలా ఏదో ఒక ఆదాయం ఖచ్చితంగా వాళ్ళకు ఉండాలి అని ఉద్దేశంతో ysr cheyuthaను కొనసాగిస్తూ ఉన్నాం. ఇంతకుముందు నాలుగు ఇంతకుముందు ఐదేళ్లలో నాలుగు దఫాలుగా డెబ్బై ఐదు వేలు ఇచ్చాం. దాన్ని మళ్ళీ కొనసాగిస్తూ మళ్ళీ నాలుగు దఫాలు లక్ష యాభై వేల దాకా తీసుకు యాభై లక్ష యాభై వేల వరకు తీసుకొని పోతాం. The same beneficiaries will further same బెనిఫిషరీస్కు ఇంకా ఆప అది ఆగి ఆగిపోకుండా ఆ స్కీమ్ మళ్ళీ చేయూత వాళ్ళని మళ్ళీ చేయి పట్టుకొని ఇంకా ఎక్కువగా నడిపించే కార్యక్రమం జరుగుతుంది.